ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు తన గొప్పతనాన్ని వర్ణించుకునే చంద్రబాబుకు ఊహించని రీతిలో బ్రిటన్ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. దీంతో చంద్రబాబు లండన్ పర్యటన రద్దయింది. చంద్రబాబు స్థానంలో మంత్రి నారాయణ వెళ్తున్నారు. విషయానికొస్తే బ్రిటన్ ప్రభుత్వానికి చెందిన ఇంటర్నేషనల్ ట్రేడ్ విభాగం ఈ నెల ఇరవై నుంచి మూడు రోజుల పాటు లండన్లో ఇంటర్నేషనల్ ట్రేడ్ వాటర్ టెక్నాలజీపై ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఈ సదస్సులో ఆధునిక సాంకేతిక పురోగతి, మార్కెటింగ్ అవకాశాలపై విస్తృత చర్చలు జరుపనున్నారు. ఇందులో పాల్గొనేందుకు మరికొందరితో పాటు చంద్రబాబుకు ఆహ్వానం అందింది. అయితే సదస్సులో చెప్పాలనుకున్న విషయాన్ని ముందుగా తమకు తెలియజేయాలని వారు కోరారు. అయితే చంద్రబాబు దీనిని ఆసరాగా తీసుకుని అమరావతిని భవిష్యత్తులో ఎంత అద్భుతంగా తీర్చిదిద్దబోయేది తెలియజేసేలా ఓ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. చంద్రబాబుపై నమ్మకంతో రాజధాని నిర్మాణానికి రైతులంతా వేల ఎకరాల భూములు ఇచ్చారని, ఆయన లక్షల కోట్ల అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షిస్తున్నారని, ఇంటర్నేషనల్ స్కూళ్ళు, కాలేజీలు అమరావతికి తరలి వస్తున్నాయని, పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కుతుందని, రాజధాని పరిధిలో భవిష్యత్తులో లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయంటూ గ్రాఫ్లు, అద్భుత ఊహాచిత్రాలతో సీడీ రూపంలో బ్రిటన్కు ఇచ్చారు. కానీ ఏపీ ప్రభుత్వం పంపిన నివేదికపై బ్రిటన్ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఊహాగానాలు కాకుండా ఇప్పటి వరకు సాధించిన పురోగతి చెబితే బాగుంటుందని, సదస్సులో వాస్తవాలను ప్రస్తావించాలని సూచించారు. అయితే లండన్ వెళ్ళకముందే వారి జలక్కివ్వడం, మరోసారి అంతర్జాతీయ వేదికపై లెక్చర్ ఇవ్వాలనుకున్న చంద్రబాబు షాక్ ఇవ్వడంతో తాను పర్యటన రద్దు చేసుకున్నట్టు అర్థమవుతుంది. మొత్తానికి బాబు బ్రిటన్ డ్రీమ్స్ గల్లంతైనట్టే చెప్పాలి. అది సంగతి.